సమాజం మొత్తం మెచ్చే విధంగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని, ఆంధ్రప్రదేశ్లో సంఘాలు లేని చోట సంఘాలు ఏర్పాటు చేసి బలోపేతానికి కృషి చేస్తున్నామని కాకతీయ సేవా సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకట్రావు తెలిపారు. ఈ సమావేశంలో రెండు నియోజకవర్గాలకు చెందిన కమ్మ సోదరులు, సోదరీమణులు పాల్గొన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం సంఘాలను తయారు చేయడం, ఆ సామాజిక వర్గంలో అట్టడుగున ఉన్న పేదవారిని ఆదుకోవడానికి ముందుకు వెళ్తున్నామని బెజవాడ వెంకట్రావు తెలిపారు. సామాజిక వర్గం మొత్తం ఐకమత్యంగా ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. సంఘాలను బలోపేతం చేసే దిశగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఇటీవల జరిగిన నారా చంద్రబాబు నాయుడు అరెస్టును, మార్గదర్శి అధినేత రామోజీరావు మీద జరుగుతున్న దాడులను సంఘం తరపున తీవ్రంగా ఖండించామని అన్నారు. భవిష్యత్తులో మా సామాజిక వర్గాన్ని ఎవరూ కించపరిచే విధంగా మాట్లాడినా ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించేది లేదని హెచ్చరించారు.
నమస్కారం. ఈరోజు ఒంగోలు, సంతనూతలపాడు నియోజకవర్గాలకి కొత్త కమిటీ ఎంపిక కోసం ఈరోజు సమావేశం పెట్టుకున్నాం. ఈ సమావేశంలో కమ్మ సామాజిక వర్గ అభివృద్ధికి, మా సామాజిక వర్గంలో వెనుకబడిన పిల్లలకి ఆర్థిక సహకరించేదానికి, సామాజిక వర్గంలో ఒక కట్టుబాట్లతో సమాజానికి ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాలు చేయటానికి మా సంస్థ ముందుకు వెళుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు సమావేశం అయ్యాం. ఈ సమావేశంలో మేము ఎప్పుడూ కూడా మా సంఘాలని వ్యవసాయ సదస్సులు పెట్టినా, మెడికల్ క్యాంపులు చేసినా, స్కాలర్షిప్లు ఇచ్చినా, మేమిచ్చే గత సంవత్సరం దాదాపు 5,30,00,000 స్కాలర్షిప్లు ఇస్తే 20% స్కాలర్షిప్లు మిగిలిన పిల్లలందరికీ, అన్ని సామాజిక వర్గం పిల్లలకి మేము ఇవ్వటం జరిగిందండి. మా సంఘాలని రిజిస్ట్రేషను సామాజిక వర్గం పేరు మీద ఉన్నా కూడా మేము కుల మతాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతున్నాం. దాంట్లో భాగంగానే సంఘాల నిర్మాణం చేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది.
భవిష్యత్తులో ఇంకా మా సంఘం తరపున మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా మేము ముందుకు వెళతాం. అలాగే సామాజిక వర్గం మీద జరిగే దాడులను కూడా మేము ఎక్కడైనా కూడా నిశ్చితంగా ఖండిస్తాం. రామోజీరావు గారి మీద జరుగుతున్న దాడులను కూడా అనేక సందర్భాల్లో ఖండించాం, ఈరోజు కూడా ఖండిస్తున్నాం. సమాజానికి ఎంతో సర్వీస్ చేస్తున్న వ్యక్తి రామోజీరావు గారు. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి కేసులు పెట్టి ఈ విధంగా వేధించడం కరెక్ట్ కాదని మేము ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసిన విధానం బాగలేదని చెప్పి మేము ఆ రోజు ఖండించాం, ఇవాళ కూడా ఖండిస్తున్నాం. మా సంఘాలు రాజకీయ పార్టీలకు అతీతంగా మిగిలిన సామాజిక వర్గాలను కలుపుకుంటూ సమాజంలో ఒక ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలి, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలని మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పిల్లలకి ఎంతో కొంత సపోర్ట్ చేస్తూ హాస్టల్స్ ద్వారా గత సంవత్సరం దాదాపు గత రెండేళ్లలో 11 హాస్టల్స్ కొత్తగా వచ్చినాయి. అలాగే వచ్చే సంవత్సరం కొన్ని చోట్ల హాస్టల్స్ ప్లాన్ చేస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులతో చదువుకు దూరం కాకూడదనే ఉద్దేశంతో మేము హాస్టల్స్ పెట్టామని చెప్పి మనవి చేస్తూ ఈరోజు ఒక కొత్త కమిటీని ఎంపిక చేయడానికి మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. Thank you.